శ్రీనివాసరావు గారు ఒక ప్రభుత్వ school teacher. ఆయన సిద్ధాంతం ఒక్కటే: బడిలోకి వెళ్ళాక నా పిల్లలు, నా ఇల్లు గుర్తుకు రాకూడదు. కాని విధి ఆయనను ఒక కఠినమైన పరీక్షలో పెట్టింది. అది 10వ తరగతి వార్షిక పరీక్షల సమయం. శ్రీనివాసరావు గారు తన స్కూల్లో ఉన్న 40 మంది విద్యార్థులను ఎలాగైనా పాస్ చేయించాలని పగలూ రాత్రి కష్టపడుతున్నారు. సరిగ్గా అదే సమయంలో ఆయన సొంత కొడుకు అజయ్కి తీవ్రమైన అనారోగ్యం చేసింది. సిటీ హాస్పిటల్లో చేర్పించాల్సి వచ్చింది. ఆ రోజు ఉదయం 8 గంటలు. అజయ్ ఆపరేషన్ థియేటర్లో ఉన్నాడు. భార్య ఫోన్ చేసి ఏడుస్తూ, "ఏమండీ, బాబుకి స్పృహ రావడం లేదు, మీరు వెంటనే రండి" అని బ్రతిమిలాడింది. శ్రీనివాసరావుగారు కారుకీ తీసుకుని బయల్దేరబోతుంటే ఆయన ఇంటి ముందు ఒక ఆటో ఆగింది. అందులోనుంచి రాజు అనే విద్యార్థి దిగాడు. వాడు ఈ ఏడాదే పరీక్షలు రాయాలి, లేదంటే వాళ్ల నాన్నవాణ్ణి పనికి పంపేస్తాడు. "sir, ఈ లెక్క నాకు అర్థం కావట్లేదు. ఇది రాకపోతే నేను ఫెయిలవుతాను sir. నాన్న నన్ను చదివించడు" అని వాడు కళ్లల్లో నీళ్లతో అడిగాడు. ఒకవైపు ప్రాణాపాయంలో ఉన్న సొంత కొడుకు, మరోవైపు భవిష్యత్తు ప్రమాదంలో ఉన్న విద్యార్థి. శ్రీనివాసరావుగారి కళ్లల్లో నీళ్లు తిరిగాయి. ఆయన ఒక్క నిమిషం కళ్ళు మూసుకున్నారు. ఆయన లోపలి నుంచి ఒక మాట వినిపించింది. "నా కొడుకు పక్కన డాక్టర్లు ఉన్నారు, కాని ఈ బాబుకి నేను తప్ప ఎవరూ లేరు" అని వినిపించింది. వెంటనే ఆయన వెనక్కి వెళ్లి ఆ అబ్బాయికి అరగంటపాటు ఆ లెక్కను వివరంగా నేర్పించారు. వాడు వెళ్ళిపోయాక వణుకుతున్న చేతులతో దేవుడి పటం ముందు నిలబడి, "దేవుడా, నేను నా ధర్మాన్ని నెరవేర్చాను. నా కొడుక్కి నువ్వు ఉన్నవని ధైర్యం ఉంది" అని చెప్పాడు. తరువాత హాస్పిటల్కి వెళ్లాడు. అక్కడికి వెళ్ళాక డాక్టర్ ఎదురొచ్చి, "నీ కుమారుడు సేఫ్ sir" అని చెప్పారు. దీంతో ఆ teacher మనసు కుదుటపడ్డది. ఈ కథలో నీతేంటంటే, నువ్వు నీ ధర్మాన్ని పూర్తి చెయ్యు, మిగతాది దేవుడు చూసుకుంటాడు. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.